Hi friends, welcome to Biology for D S C. నేను మీ హర్లీలా. ఏపీ టెట్ two thousand twenty four శిశు వికాసము మరియు పెడగోజీ సైకాలజీ సిలబస్లో భాగంగా ప్రత్యేక అవసరములు గల శిశువుల విద్య పార్ట్ ఫోర్ వీడియోని చూద్దాం. ఈ వీడియోలో దృష్టి వైకల్యము మరియు శ్రవణ వైకల్యం కలిగిన వారి గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ డిఎస్సి ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. దృష్టి వైకల్యము లేదా దృష్టి మాంద్యము కలవారు గరిష్ట తర సవరణల తర్వాత కూడా ఎవరి దృష్టి స్పష్టత అయితే ఇరవై బై రెండు వందల అడుగుల కంటే తక్కువ ఉంటుందో లేదా ఎవరి దృష్టి క్షేత్రం అయితే ఇరవై డిగ్రీల కంటే తక్కువ ఉంటుందో వారే దృష్టి వైకల్యం కలిగిన వారు. గరిష్ట సవరణల తర్వాత కూడా ఎవరి దృష్టి స్పష్టత అయితే ఇరవై బై రెండు వందల అడుగుల కంటే తక్కువ ఉంటుందో లేదా ఎవరి దృష్టి క్షేత్రం అయితే ఇరవై డిగ్రీల కంటే తక్కువ ఉంటుందో వారే దృష్టి వైకల్యం కలవారు అని వికలాంగుల చట్టము పంతొమ్మిది వందల తొంభై ఐదు నిర్వచించడం జరిగింది. దృష్టి వైకల్యం రెండు రకాలు. పూర్తి దృష్టి లోపము. పూర్తి దృష్టి లోపం కలిగిన వారిని ఏమంటాం మనం? అంధులు అంటాం. పాక్షిక దృష్టి లోపము, అసలు కాంతి దృగ్గోచరమే కనిపించని వారు సంపూర్ణ అంధులు. అసలు కాంతి దృగ్గోచరమే కనిపించిన వా కనిపించని వారు సంపూర్ణ అంధులు. విజువల్ యాక్టివిటీ అనగా దృష్టి స్పష్టత. విజువల్ యాక్టివిటీ అనగా దృష్టి స్పష్టత. దృష్టి స్పష్టత అనగా వివిధ దూరాల నుంచి వివిధ పరిమాణంలో ఉన్న వస్తువులను స్పష్టంగా చూడగలిగే సామర్థ్యము. దృష్టి స్పష్టత అంటే ఏంటి? వివిధ దూరాల నుంచి వివిధ పరిమాణంలో ఉన్న వస్తువులని స్పష్టంగా చూడగలిగే సామర్థ్యాన్నే దృష్టి స్పష్టత అంటాం. దృష్టి లోపం కలిగిన వారి యొక్క విజువల్ యాక్టివిటీ ఇరవై బై రెండు వందల అడుగులు లేదా ఆరు బై అరవై మీటర్ల కంటే తక్కువ. దృష్టి లోపం కలిగిన వారి యొక్క విజువల్ యాక్టివిటీ ఇరవై బై రెండు వందల అడుగులు లేదా ఆరు బై అరవై మీటర్ల కంటే తక్కువ. ఇరవై బై రెండు వందల అడుగులు లేదా ఆరు బై అరవై మీటర్ల కంటే తక్కువ అన్నమాట. దృష్టి లోపం కలిగిన వారి యొక్క విజువల్ యాక్టివిటీ ఎంత ఉంటుంది? ఇరవై బై రెండు వందలు లేదా ఆరు బై అరవై మీటర్ల కంటే తక్కువగా ఉంటుంది. ఇరవై బై రెండు వందల అడుగులలో రెండు వందలు అనేది సాధారణ దృష్టి కలిగిన వ్యక్తి యొక్క దృష్టి స్పష్టత. ఇరవై బై రెండు వందల అడుగులలో రెండు వందలు అనేది ఏంటి? సాధారణ దృష్టి కలిగిన వ్యక్తి యొక్క దృష్టి స్పష్టత. కాగా ఇరవై అనేది దృష్టి లోపం కలిగిన వారి యొక్క దృష్టి స్పష్టత. రెండు వందల ఇరవై బై రెండు వందల్లో ఏంటి? రెండు వందలు అనేది ఏంటి? సాధారణ దృష్టి కలిగిన వ్యక్తి యొక్క దృష్టి స్పష్టత. పైన ఇరవై అనేది ఏంటి? దృష్టి లోపం కలిగిన వారి యొక్క దృష్టి స్పష్టత. సాధారణ దృష్టి కలిగిన వ్యక్తి రెండు వందల అడుగుల దూరంలో ఉన్న వస్తువును స్పష్టంగా చూడగలిగితే దృష్టి లోపం గలవారు అదే వస్తువును ఇరవై అడుగుల దూరం నుంచి మాత్రమే చూడగలగడం.
ఇక్కడ ఇరవై బై రెండు వందలు అన్నాం. సాధారణ దృష్టి కలిగిన వాళ్ళు రెండు వందల అడుగుల దూరం నుంచి ఒక వస్తువుని స్పష్టంగా చూసినట్లయితే, ఇక్కడ దృష్టి లోపం ఉన్న వాళ్ళేమో ఇరవై అడుగుల నుంచి మాత్రమే చూడగలుగుతారనమాట. పూర్తి దృష్టి లోపము అంధులు, పూర్తి దృష్టి లోపం కలిగిన వారిని ఏమనుకున్నాం మనం? అంధులు అనుకున్నాం కదా. పూర్తి దృష్టి లోపం కలిగిన వారి యొక్క దృష్టి స్పష్టత రెండు బై రెండు వందలు కాగా, పూర్తి దృష్టి లోపం కలిగిన వారి యొక్క దృష్టి స్పష్టత రెండు బై రెండు వందలు కాగా, పాక్షిక దృష్టి లోపం కలిగిన వారి యొక్క దృష్టి స్పష్టత ఇరవై బై రెండు వందలుగా ఉంటుంది. దృష్టి క్షేత్రం అనగా ఆరోగ్యపరమైన కంటితో లేదా సాధారణ దృష్టితో చూసినప్పుడు నూట ఎనభై డిగ్రీల పరిధిలోని వస్తువులన్నీ ఒకేసారి దృష్టిలోకి వచ్చి కనిపించడం. దృష్టి క్షేత్రం అంటే ఏంటి? ఆరోగ్యపరమైన కంటితో లేదా సాధారణ దృష్టితో చూసినప్పుడు నూట ఎనభై డిగ్రీల పరిధిలోని వస్తువులన్నీ ఒకేసారి దృష్టిలోకి వచ్చి కనిపించడాన్ని ఏమంటాము? దృష్టి క్షేత్రం అంటాం. పాక్షిక దృష్టి లోపం కలిగిన వారి యొక్క దృష్టి క్షేత్రము ఇరవై డిగ్రీల కంటే తక్కువ. ఈ పాక్షిక దృష్టి లోపం కలిగిన వారి యొక్క దృష్టి క్షేత్రము ఇరవై డిగ్రీల కంటే తక్కువ. దృష్టి లోపములు రకాలు. స్ట్రాబిస్మస్, మెల్లకన్ను కలిగి ఉండడాన్ని ఏమంటారు? స్ట్రాబిస్మస్ అంటారు. స్ట్రాబిస్మస్, మెల్లకన్ను కలిగి ఉండడాన్ని స్ట్రాబిస్మస్ అంటారు. ఆల్బినిజం, కొన్ని రంగులను కన్ను గుర్తించలేకపోవడాన్ని ఆల్బినిజం అంటారు. క్యాటరాక్ట్, కంటి మసక. క్యాటరాక్ట్ అంటే ఏంటి? కంటి మసక, శుక్లము పెరగడాన్ని క్యాటరాక్ట్ అంటాం. రేచీకటి, రాత్రిపూట కనిపించకపోవడాన్ని రేచీకటి అంటాం. దీర్ఘదృష్టి, దగ్గర వస్తువులు కనిపించకపోవడాన్ని దీర్ఘదృష్టి అంటాం. హ్రస్వదృష్టి, దూరం వస్తువులు కనిపించకపోవడాన్ని హ్రస్వదృష్టి అంటాం. దృష్టి స్పష్టతను పరీక్షించేటకు డాక్టర్ ఉపయోగించే చార్టు స్నెల్లెన్ చార్టు. దృష్టి స్పష్టతను పరీక్షించడానికి డాక్టర్ ఉపయోగించే chart Snellen chart. Snellen chart మొదట రూపొందించిన వారు డాక్టర్ హెర్మాన్ స్నెల్లెన్. స్నెల్లెన్ చార్టును మొదట రూపొందించిన వారు డాక్టర్ హెర్మాన్ స్నెల్లెన్. వీరు ప్రతిపాదించిన చార్టులో ప్రతి చార్టులో పది పది వరుసలలో వివిధ పరిమాణంలో ఉన్న అక్షరాలు, సంఖ్యలు ఉంటాయి. ఈ స్నెల్లెన్ చార్ట్ని ఎవరు రూపొందించారు? Doctor Hermann Snellen. ఈ హెర్మాన్ స్నెల్లెన్ రూపొందించిన ఈ ప్రతిపాదించిన చార్టులో పది వరుసలలో వివిధ పరిమాణాలలో ఉన్న అక్షరాలు, సంఖ్యలు ఉంటాయి. దృష్టి స్పష్టతను పరీక్షించుటకు All India Medical Sciences AIIMS వారు తయారు చేసిన చార్టులో వివిధ పరిమాణాలలో ఉన్న అక్షరాలు ఏడు వరుసలలో ఉంటాయి. ఈ పట్టిక నుంచి మనిషిని ఆరు మీటర్ల దూరంలో ఉంచి అక్షరములను చదివిస్తారు.
All India Medical Sciences AIIMS వారు తయారు చేసిన చార్టులో వివిధ పరిమాణాలలో ఉన్న అక్షరాలు ఎన్ని వరుసలలో ఉంటాయి? ఏడు వరుసల్లో ఉంటాయి. హెర్మాన్ స్నెల్లన్ తయారు చేసిన చార్టులో పది వరుసలలో ఉంటాయి. ఆర్థోలేటరల్ పరీక్ష అనగా కూడా ఒక దృష్టి సంబంధ పరీక్ష లేదా కంటి పరీక్ష. ఆర్థోలేటరల్ పరీక్ష అనేది కూడా ఒక దృష్టి సంబంధ పరీక్ష లేదా కంటి పరీక్ష. అంధుల బోధనలో ఉపయోగించవలసిన బోర్డులు బూడిద మరియు ఆకుపచ్చ రంగు బోర్డులు. అంధుల బోధనలో ఉపయోగించవలసిన బోర్డులు బూడిద రంగు మరియు ఆకుపచ్చ రంగు బోర్డులు. కుజ్జువైలు యంత్రం అనేది వీరి యొక్క బోధనలో ఉపయోగిస్తారు. ఎవరి యొక్క బోధనలో? అంధుల యొక్క బోధనలో. కుజ్జువైల్ యంత్రం అనేది అంధుల యొక్క బోధనలో ఉపయోగిస్తారు. కుజ్జువైల్ యంత్రము ముద్రణ రూపంలో ఉన్న అంశములను చదివి వినిపిస్తుంది. ఈ కుజ్జువైల్ యంత్రము అంధుల బోధనలో ఉపయోగిస్తారు. ఈ కుజ్జువైల్ యంత్రం ఎందుకు ఉపయోగపడుతుంది? ముద్రణ రూపంలో ఉన్న అంశములను చదివి వినిపిస్తుంది. లిఖిత రూపంలో ఉన్న అంశములను వాగ్ రూపంలోకి మారుస్తుంది. కుజ్వైల్ యంత్రం అనేది ఏంటి? ముద్రణ రూపంలో ఉన్న అంశములను చదివి వినిపిస్తుంది. లిఖిత రూపంలో ఉన్న అంశములను వాగ్ రూపంలోకి మారుస్తుంది. అంధులకు బోధించేటప్పుడు బోధనోపకరణములుగా రిలీఫ్ మ్యాప్లు, ఉబ్బెత్తు పటాలను ఉపయోగిస్తారు. అంధులకి బోధించేటప్పుడు బోధనోపకరణములుగా అంధులకి బోధించేటప్పుడు బోధనోపకరణములుగా ఏం వేటిని వాడతారు? రిలీఫ్ మ్యాప్లు, ఉబ్బెత్తు పటాలని ఉపయోగిస్తారు. అంధుల కోసం రూపొందించబడిన లిపి బ్రెయిలీ లిపి. బ్రెయిలీ లిపిని ఆరు చుక్కల లిపి అని కూడా పిలుస్తారు. అంధుల కోసం రూపొందించబడిన లిపి బ్రెయిలీ లిపి. బ్రెయిలీ లిపిని ఆరు చుక్కల లిపి అని కూడా పిలుస్తారు. అంధుల కోసం ఆరు చుక్కల లిపిని రూపొందించిన వారు లూయిస్ బ్రెయిలీ. అంధుల పాఠశాలలో ఉండవలసిన ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి వన్ is to eight. అంధుల పాఠశాలలో ఉండవలసిన ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి వన్ is to eight. మొట్టమొదటగా అంధుల కోసం ప్రత్యేకంగా పాఠశాల ఎక్కడ ప్రారంభించబడింది? పదిహేడు వందల ఎనభై నాలుగులో ప్యారిస్ పట్టణం ఫ్రాన్స్లో సర్ వాలంటీన్ హ్యూ అనే అతను మొదటగా ప్రారంభించారు. మొట్టమొదటగా అంధుల కోసం ప్రత్యేకంగా పాఠశాల పదిహేడు వందల ఎనభై నాలుగులో ప్యారిస్ పట్టణం ఫ్రాన్స్లో సర్ వాలంటీన్ హ్యూ అనే అతను మొదటగా ప్రారంభించారు. జాతీయ దృష్టి వికలాంగుల సంస్థ మన దేశంలో ఎక్కడ కలదు? డెహ్రాడూన్లో కలదు. జాతీయ దృష్టి వికలాంగుల సంస్థ మన దేశంలో డెహ్రాడూన్లో కలదు. శ్రవణ లోపం కలిగిన వారు లేదా బధిరులు అరవై డెసిబెల్స్ అంతకు దాటిన శబ్దాలను కూడా వినలేని వారిని వినికిడి వైకల్యం గల శిశువులుగా పేర్కొనవచ్చు. వికలాంగుల చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు ఇచ్చిన నిర్వచనం ఇది. అరవై డెసిబెల్స్ అంతకు దాటి అంతకు దాటిన శబ్దాలను కూడా వినలేని వారిని వినికిడి వైకల్యం గల శిశువులుగా పేర్కొనవచ్చు అని వికలాంగుల చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు నిర్వచించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు వికలాంగుల చట్టము పీడబ్ల్యూ యాక్ట్ ప్రకారం బధిరులు అనగా ఎవరు? అరవై డెసిబెల్స్ కంటే ఎక్కువ వినికిడి లోపం గలవారు. అరవై డెసిబెల్స్ కంటే ఎక్కువ వినికిడి లోపం కలవారిని ఏమంటాము? బధిరులు అంటాం. బధిరులు అంటాం. పంతొమ్మిది వందల తొంభై ఐదు వికలాంగుల చట్టము పీడబ్ల్యూడి యాక్ట్ ప్రకారం బధిరులు అంటే ఎవరు? అరవై డెసిబెల్స్ కంటే ఎక్కువ వినికిడి లోపం కలిగిన వారు. నిత్య జీవితంలో నెగ్గుకు రావడానికి తగినంత వినికిడి శక్తి లేని వారే బధిరులు. బధిరులు అంటే ఎవరు? నిత్య జీవితంలో నెగ్గుకు రావడానికి తగినంత వినికిడి శక్తి లేని వారిని ఏమంటాం? బధిరులు అంటాం. భాషాభివృద్ధికి అవరోధంగా నిలిచే శ్రవణ లోపం కలవారే బధిరులు. బధిరులను రెండు రకాలుగా వర్గీకరించిన వారు మైకేల్ బస్ట్. మైకేల్ బస్ట్ బధిరులను రెండు రకాలుగా వర్గీకరించారు. మైకేల్ బస్ట్ ప్రకారం బధిరులు రెండు రకాలు: ఎండోజీనియస్ వర్గము, ఎక్సోజీనియస్ వర్గము. వంశం పారంపర్య లక్ష కారణాల వల్ల వచ్చే వినికిడి లోపము ఎండోజీనియస్. వంశం పారంపర్య కారణాలు వచ్చే కారణాల వల్ల వచ్చే వినికిడి లోపాలను ఏమంటాము? ఎండోజీనియస్ అంటాం. వంశం పారంపర్యం కాని ఇతర కారణాల వల్ల ఏర్పడే వినికిడి లోపాన్ని ఎగ్జోజీనియస్ అంటాం. చెవిలో లోపమును బట్టి వినికిడి లోపము రకాలు: కండక్టివ్ వినికిడి లోపము, సెన్సరీ న్యూరో వినికిడి లోపము, మిశ్రమ వినికిడి లోపము. కండక్టివ్ వినికిడి లోపము లోపల చెవి నార్మల్గా ఉండి బయట లేదా మధ్య చెవిలో లోపం వల్ల కలిగే వినికిడి లోపాన్ని ఏమంటాము? కండక్టివ్ వినికిడి లోపం అంటారు. కండక్టివ్ వినికిడి లోపం అంటే ఏంటి? లోపలి చెవి నార్మల్గా ఉండి బయట లేదా మధ్య చెవిలో లోపం వల్ల కలిగే వినికిడి లోపాన్ని ఏమంటాము? కండక్టివ్ వినికిడి లోపం అంటాం. లోపలి చెవి నార్మల్గా ఉంటుంది, బయట లేదా మధ్య చెవిలో లోపం వల్ల కలిగే వినికిడి లోపాన్ని కండక్టివ్ వినికిడి లోపం అంటాం. సెన్సరీ న్యూరో వినికిడి లోపము బయట చెవి మధ్య చెవి నార్మల్గా ఉండి లోపలి చెవిలో లోపం వల్ల కలిగే వినికిడి లోపాన్ని సెన్సరీ న్యూరో వినికిడి లోపం అంటాం. మిశ్రమ వినికిడి లోపము లోపలి చెవి మరియు బయట చెవి లేదా మధ్య చెవిలో లోపం వల్ల కలిగే వినికిడి లోపాన్ని మిశ్రమ వినికిడి లోపం అంటాం. శ్రవణ రేఖా పటాన్ని బట్టి బేస్డ్ ఆన్ ఆడియోగ్రామ్ ప్యాటర్న్ శ్రవణ రేఖా పటాన్ని బట్టి వినికిడి లోపాన్ని క్రింది విధంగా వివరించవచ్చు. వినికిడి లోపం రెండు చెవులలో ఒకే మాదిరిగా ఉంటే దాన్ని సౌష్టవ వినికిడి లోపం అంటారు. శ్రవణ రేఖా పటాన్ని బేస్డ్ ఆన్ ఆడియోగ్రామ్ ప్యాటర్న్ బట్టి శ్ర వినికిడి లోపాన్ని మరలా కొన్ని విధాలుగా డిఫ వివరించారనమాట. వినికిడి లోపము రెండు చెవులలో ఒకే మాదిరిగా ఉంటే దాన్ని ఏమంటాం? సౌష్టవ వినికిడి లోపం, సిమెట్రికల్ హీరింగ్ లాస్ అంటాం. వాహక సంబంధ బధిరత్వ లోపం అంటాం, కండక్టివ్ హీరింగ్ లాస్ అంటాం.
వాహక సంబంధ భద్రత్వ లోపం అనేది ఉదాహరణ అనమాట. వినికిడి లోపం రెండు చెవులలో ఒకే మాదిరిగా ఉంటే దాన్ని సౌష్ఠవ వినికిడి లోపం, సిమెట్రికల్ హీరింగ్ లాస్ అంటాము. దీనికి ఉదాహరణ ఏంటి? వాహక సంబంధ భద్రత్వ లోపము, కండక్టివ్ హీరింగ్ లాస్. వినికిడి లోపము రెండు చెవులలో వేరువేరుగా ఉంటే దానిని అసౌష్ఠవ భద్రత్వ లోపము, ఎసిమెట్రికల్ హీరింగ్ లాస్ అంటారు. వినికిడి లోపము రెండు చెవులలో వేరువేరుగా ఉంటే దాన్ని అసౌష్ఠవ భద్రత్వ లోపము. వినికిడి లోపము రెండు చెవుల్లో వేరువేరుగా ఉంటే దాన్ని అసౌష్ఠవ భద్రత్వ లోపం, ఎసిమెట్రికల్ హీరింగ్ లాస్ అంటాం. దీనికి ఉదాహరణ ఏంటి? ఎసిమెట్రికల్ హీరింగ్ లాస్కి ఒక చెవిలో వాహక సంబంధ భద్రత్వ లోపం, కండక్టివ్ లోపం ఉండి వేరొక చెవిలో సెన్సరీ న్యూరల్ ఎసిమెట్రికల్గా ఉండడాన్ని ఏమంటున్నాము? ఎసిమెట్రికల్ హీరింగ్ లాస్ ఉండడం. దీన్ని ఏమంటున్నాం మనం? వినికిడి లోపం రెండు చెవుల్లో వేరువేరుగా ఉంటే దాన్ని అసౌ అసౌష్ఠవ భద్రత భద్రత్వ లోపం అంటున్నాం. అసౌష్ఠవ భద్రత్వ లోపం అంటున్నాం, ఎసిమెట్రికల్ హీరింగ్ లాస్ అంటున్నాం. అంటే ఇక్కడ అసౌష్ఠవ అసౌష్ఠవ భద్రత్వ లోపంలో ఏంటి? ఒక చెవిలో వాహక సంబంధ భద్రత్వ లోపం ఉంటుంది, వేరొక చెవిలో సెన్సరీ న్యూరల్ హీరింగ్ లాస్ ఉంటుంది. నెక్స్ట్ వినికిడి లోపము అన్ని పౌనపుణ్యాలలో సమానంగా ఉంటుంది. దీన్ని సమపౌనపుణ్య వినికిడి లోపము అంటారు. వినికిడి లోపము అన్ని పౌనపుణ్యాలలో సమానంగా ఉంటుంది. దీన్ని ఏమంటాం? సమపౌనపుణ్య వినికిడి లోపము, సమపౌనపుణ్య వినికిడి లోపం అంటాం. తక్కువ పౌనపుణ్యం దగ్గర ఎక్కువ వినికిడి లోపం ఉంటే దాన్ని అల్ప పౌనపుణ్య భద్రత్వ లోపం అంటాం. వినికిడి లోపం అన్ని పౌనపుణ్యాల్లో సమానంగా ఉంటేనేమో సమపౌనపుణ్య వినికిడి లోపం అంటాం. వినికిడి లోపము అన్ని పౌనపుణ్యాల్లో సమానంగా ఉంటే దాన్ని సమపౌనపుణ్య వినికిడి లోపము, ఫ్లాట్ ఫ్రీక్వెన్సీ హీరింగ్ లాస్ అంటాం. తక్కువ పౌనపుణ్యం దగ్గర ఎక్కువ వినికిడి లోపం ఉంటే దానిని అల్ప పౌనపుణ్య భద్రత్వ లోపము, లో ఫ్రీక్వెన్సీ హీరింగ్ లాస్ అంటాం. ఎక్కువ పౌనపుణ్యం దగ్గర తక్కువ వినికిడి లోపం ఉంటే, ఎక్కువ పౌనపుణ్యం దగ్గర తక్కువ వినికిడి లోపం ఉంటే, ఎక్కువ పౌనపుణ్యం దగ్గర తక్కువ వినికిడి లోపం ఉంటే దాన్ని ఏమంటాం? అధిక పౌనపుణ్య భద్రత్వ లోపం అంటాం. అధిక పౌనపుణ్య భద్రత్వ లోపం అంటాం, హై ఫ్రీక్వెన్సీ హీరింగ్ లాస్ అంటాం. శ్రవణ లేదా వినికిడి లోపము, హీరింగ్ లాస్, శబ్దాన్ని గ్రహించే శక్తి తగ్గడాన్ని వినికిడి లోపము అంటారు. శబ్దాన్ని గ్రహించే శక్తి తగ్గడాన్ని ఏమంటారు? వినికిడి లోపము లేదా వినగలిగే సూచనలను గ్రహించే ఇంద్రియ జ్ఞానం తగ్గడాన్ని వినికిడి లోపం అంటాం. శబ్దాన్ని గ్రహించే శక్తి తగ్గడాన్ని వినికిడి లోపం అంటాం. వినగలిగే సూచనలను గ్రహించే ఇంద్రియ జ్ఞానం తగ్గడాన్ని వినికిడి లోపం అంటాం. వినికిడి లోపం రెండు రకాలుగా ఉంటుంది. వ్యతిరిక్త వినికిడి లోపము, అపరివర్తన వినికిడి లోపము. వినికిడి లోపము రెండు రకాలుగా ఉంటుంది. వ్యతిరేక్త వినికిడి లోపము, అపరివర్తన వినికిడి లోపము. వ్యతిరేక్త వినికిడి లోపము ఈ రకమైన వినికిడి లోపాన్ని మందుల ద్వారా కానీ, శస్త్రచికిత్స ద్వారా కానీ లేదా ముందు జాగ్రత్త ద్వారా కానీ తగ్గించవచ్చు. దీన్ని వ్యతిరేక్త వినికిడి లోపము, రివర్సబుల్ హీరింగ్ లాస్ అంటాం. చెవిలో గుబిలి వ్యాక్స్ ఉండడం, చెవిలో చీము కారడం మొదలైనవి. వ్యతిరేక్త వినికిడి లోపం అంటే ఏంటి?
మందుల ద్వారా కానీ, శస్త్రచికిత్స ద్వారా కానీ, లేదా ముందు జాగ్రత్త ద్వారా కానీ తగ్గించవచ్చు. దీనినే వ్యతిరేక్త వినికిడి లోపము, రివర్సబుల్ హీరింగ్ లాస్ అంటాం. చెవిలో గుబులు ఉండడం, చెవిలో చీము కారడం వంటివి వ్యతిరేక్త వినికిడి లోపానికి ఉదాహరణలు. అపరివర్తన వినికిడి లోపం. ఈ రకమైన వినికిడి లోపాన్ని మందుల ద్వారా కానీ, శస్త్రచికిత్స ద్వారా కానీ, ముందు జాగ్రత్త ద్వారా కానీ తగ్గించలేం. దీన్ని అపరివర్తన వినికిడి లోపము, రివ ఇర్రివర్సిబుల్ అంటాం. ఇక్కడ ఏంటి అపరివర్తన వినికిడి లోపం అంటే ఏంటి? ఈ రకమైన వినికిడి లోపాన్ని మందుల ద్వారా కానీ, శస్త్రచికిత్స ద్వారా కానీ, ముందు జాగ్రత్త ద్వారా కానీ తగ్గించలేం. దీన్ని ఏమంటాము? అపరివర్తన వినికిడి లోపం అంటారు. మధ్య చెవిలో లోపలి చెవిలో లోపం, మధ్య చెవిలో లోపల చెవిలో లోపం ఏర్పడుతుంది అపరివర్తన వినికిడి లోపంలో. వినికిడి స్థాయిని కొలుచు యూనిట్లు డెసిబల్స్. పది డెసిబల్స్ నుంచి ఇరవై ఐదు డెసిబల్స్ సాధారణ వినికిడి స్థాయి. ఇరవై డెసిబెల్స్ నుంచి నలభై డెసిబెల్స్ ఉన్న శబ్దాలు వినకపోవడాన్ని ఏమంటామంటే స్వ స్వల్ప వినికిడి లోపం అంటాం. అంటే ఇక్కడ ఇరవై ఆరు డెసిబెల్స్ నుంచి నలభై డెసిబెల్స్లో ఉన్న శబ్దాలని వినపడవు వీరికి. వీటిని ఏమంటాము? స్వల్ప వినికిడి లోపం అంటాం. నలభై ఒకటి డెసిబెల్స్ నుంచి యాభై ఐదు డెసిబెల్స్ మధ్య ఉన్న శబ్దాలను వినలేకపోవడాన్ని మిత వినికిడి లోపం అంటాం. యాభై ఆరు డెసిబెల్స్ నుంచి డెబ్బై డెసిబెల్స్ ఉన్న శబ్దాలను వినలేకపోవడాన్ని మిత తీవ్ర వినికిడి లోపము అంటాం. డెబ్బై ఒకటి డెసిబెల్స్ నుంచి తొంభై డెసిబెల్స్ వినలేకపోవడాన్ని తీవ్ర వినికిడి లోపం అంటాం. తొంభై డెసిబెల్స్ పైన వినలేకపోవడాన్ని అతి తీవ్ర వినికిడి లోపం అంటాం. తీవ్ర, అతి తీవ్ర వినికిడి లోపం కలవారిని పూర్తి స్థాయి బదరి బదిరులు అంటాం. అంటే ఇక్కడ డెబ్బై ఒకటి నుంచి ఈ తొంభై డెసిబెల్స్ పైన ఈ తీవ్ర వినికిడి లోపము, అతి తీవ్ర వినికిడి లోపము కలిగిన వారిని ఏమంటాము? పూర్తి స్థాయి బదిరులు అంటాం. వీరికి ప్రత్యేక పాఠశాలల్లో ప్రత్యేక బోధనా పరికరములను ఉపయోగించి బోధిస్తారు. పిల్లవానిలో శ్రవణ వైకల్య స్థాయిని ఖచ్చితంగా నిర్ధారించే పరికరము శుద్ధ ధ్వని శ్రవణ మాపని. పిల్లవానిలో శ్రవణ వైకల్య స్థాయిని ఖచ్చితంగా నిర్ధారించే పరికరం ఏంటి? శుద్ధ ధ్వని శ్రవణ మాపని. శుద్ధ ధ్వని శ్రవణ మాపని. శ్రవణ వైకల్యం కలవారికి ఉపయోగించే బోధనా పద్ధతులు సంజ్ఞల అభ్యసనము మరియు పెదవుల పఠనము. శ్రవణ వైకల్యం కలవారికి ఉపయోగించే బోధనా పద్ధతులు సంజ్ఞల అభ్యసనము మరియు పెదవుల పఠనము. పెదల పెదవుల పఠనాన్ని, ఓష్ట్య పఠనాన్ని పరిచయం చేసిన వారు డాక్టర్ పెరేరి. పెదవుల పఠనాన్ని పరిచయం చేసిన వారు డాక్టర్ పెరేరి. పెదవుల కదలికను బట్టి విషయం అర్థం చేసుకోవడమే ఓష్ట్య పఠనం. దృష్టి వైకల్యం, శ్రవణ వైకల్యం కలవారికి సాధారణ శిశువులతో సమానమైన ప్రజ్ఞ ఉంటుంది. దృష్టి వైకల్యం, శ్రవణ వైకల్యం కలవారికి సాధారణ శిశువులతో కూడిన సమానమైన ప్రజ్ఞ ఉంటుంది. సర్దార్ ఆలివర్ జంగ్ జాతీయ శ్రవణ వికలాంగుల సంస్థ ఎచ్చట కలదు? ముంబైలో కలదు. సర్దార్ ఆలి సర్దార్ ఆలివర్ జంగ్ జాతీయ శ్రవణ వికలాంగుల సంస్థ ముంబైలో కలదు. సర్దార్ ఆలివర్ జంగ్ జాతీయ శ్రవణ వికలాంగుల సంస్థ ముంబైలో కలదు.